మీ చేతుల్లో ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక విషయం కూడా ఇప్పుడు
కాదు సార్, రెండు.
రైట్ రైట్ వెంకటేష్ గారు సమయం తక్కువగా ఉంది, వన్ బై వన్ మాట్లాడాలి.
అసందర్భమైన ఇంకొక
బత్తుల రాము గారు మీరు కంక్లూజన్ అండి ఈ అంశానికి సంబంధించి. ప్రజా దర్బార్కి వచ్చే సమస్యలు సాల్వ్ అవుతాయా లేదా, అయితే ఏ మేరకు అవుతాయి? ఊరికే వారి సమస్యలు తీసుకొని తీ అంటే ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు అంటే కంపారిటివ్ ఈ భూములు కబ్జాల సమస్యలు అనేవి చాలా పెద్ద సమస్యలుగా పరిగణించాలి. కొన్ని వివాదాలు కోర్టులో ఉంటాయి, కోర్టులో ఉన్నటువంటి వివాదాలను ప్రభుత్వం ఏ విధంగా పరిష్కరిస్తుంది? ఇప్పుడు ఏదైనా మిస్సింగ్ కేసులకు సంబంధించినటువంటి వాటి అయితే ఈజీగా పరిష్కరించవచ్చు. మన ఇటీవల కాలంలో ఒక మహిళ మిస్సింగ్ కేసుకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వస్తే ఆయన విజయవాడ పోలీసులు ఫోన్ చేశారు, ఆయన వ్యక్తిగత కార్యదర్శులు పంపించారు, ఆ ఇష్యూ సార్ట్అవుట్ చేశారు. సో అది ఈజీగా అవుతుంది. కానీ ప్ర ఏదైతే కబ్జాలకు గురైనటువంటి ఆ భూములు కానీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో మరి వాటి మీద వచ్చే బాధితులకి వెంటనే ఏ విధంగా సహాయం జరుగుతుంది?
ఈవేళ telugudesam ప్రభుత్వం, ఈవేళ chandrababu Naidu గారు, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నాయకులందరూ కూడా ఒక కమిటీ వేసి నాయకుల్ని అలాగే అధికారుల్ని కూడా అక్కడ పెట్టి వీటన్నిటిని కూడా పరిష్కారానికి ఏ మేరకు వీలుంటుంది, ఎంత త్వరగా చేయగలం అనేది పరిశీలించడం కోసం ఈ కమిటీలు వేశారు సార్.
ఓకే
ఎందుకంటే సాధ్యాలు చూడాలి, దానికి ఉన్నటువంటి వెసులుబాటు ఏంటి, అందులో న్యాయాన్యాయాలు ఏంటి, ఇవన్నీ కూడా ప్రాథమికంగా పరిశీలన చేసిన తర్వాత సాధ్యాసాధ్యాలు చూసిన తర్వాత సాధ్యమైన అన్ని కూడా వీలైనంత తొందరగా చేయడం కోసమే కమిటీని ఏర్పాటు చేయడం అనేది. ఈవేళ జిల్లా కలెక్టర్లు కూడా చాలా మంది ఎవరైనా సరే సక్రమమైన సమాచారంతో రాకపోతే మళ్ళీ కూర్చుని మాట్లాడదాం, ఒక గంట నేను ఖచ్చితంగా నాకు కేటాయించాలి మీరు అని చెప్పేసి ఎందుకు చెప్పారంటే ఆయన ఇటు అధికారుల యొక్క సమయం పాడవకూడదు, ప్రభుత్వం యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని చేరాలి. ఈ లక్ష్యాలు చేరడం కోసం ఇది చాలా అవసరం సార్. ఇంతకుముందు పాలన అనేది ఒక నాయకుడు నియంత పాలన చేశాడు, ఆయనకి ఏమి నచ్చితే చేశాడు.
ఓకే
ఈవేళ పాలన అది కాదు, ప్రజాపాలన ఇది. ప్రజాపాలనలో ప్రజలు ఏం కోరుకుంటున్నారో అవన్నీ చేయడం కాదు, ప్రజలు కోరుకున్న దాంట్లో న్యాయమైన అన్ని చేయడం కోసం chandrababu Naidu గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీ నాయకులు అందరూ కూడా, ఎమ్మెల్యేలు కూడా ఇవాళ అదే బాణీలో వెళ్తా ఉన్నారు. chandrababu Naidu గారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఎవరైనా సరే గీత దాటితే క్షమించేది లేదు, ఎంతటి వారైనా సరే నాయకులు ఎవరు గీత దాటకు వీల్లేదు. అట్ the same time
అంటే ఎంతటి నాయకులైనా అంటే ఓన్లీ వైసీపీ వాళ్ళకి వర్తిస్తుందా లేకపోతే కూటమిలో ఉన్న వాళ్ళకి కూడా వర్తిస్తుందా?
నాయకులు ఎవరైనా సరే, నాయకులు ఎవరైనా గీత దాటితే ఊరుకునే నాయకత్వం కాదు సార్ chandrababu Naidu గారు.
ఓకే,
అలాగే పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నాం, ఆయన కూడా చాలా పరిశుద్ధమైన మనసుతో రాజకీయాల్లోకి వచ్చిన మనిషిలో కనబడతా ఉన్నారు. ఆయన చాలా పరిశుద్ధంగా ఉన్నారు. ఇట్లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే
అంటే ఇప్పుడు chandrababu గారు పరిశుద్ధంగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు వారు కూడా మంచి మనస్తత్వంతో పరిపాలన చేయాలి, ఎలాంటి ఇబ్బందులు లేనటువంటి పరిపాలన చేయాలి అని చెప్పేసి వాళ్ళు ఉన్నారు. కానీ ఎమ్మెల్యేలు ఉండాలి కదా,
ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకే సార్ ఈ వార్నింగ్. ఎమ్మెల్యేలు ఎవరైనా ఇసుక విషయంలో కానీ వేరే ఏ విషయంలో కానీ వేరైనా గీటు దాటితే ఎవరిని కూడా ఊరుకునే పరిస్థితి లేదు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మీటింగ్ లో అదే హెచ్చరించారు, chandrababu నాయుడు గారు అదే హెచ్చరించారు, లోకేష్ గారు కూడా అదే చెప్తా ఉన్నారు. ఈవేళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఫిర్యాదులు చేస్తారో, ఫిర్యాదులు అందరూ ఎవరికి చేస్తారంటే పని జరగదు అనుకుంటే ఎవరో ఫిర్యాదులు చేస్తారు, ఎందుకు వెళ్ళినా వేస్ట్, మనం ఏం చెప్పినా ఎవడో పట్టించుకునే వాళ్ళు లేడని వదిలేస్తారు.
రైట్ రైట్
కానీ పని జరుగుతుంది కాబట్టి అది చెప్తున్నారు సార్.
రైట్ చూద్దాం ఏ మేరకు జరిగిద్దా. శంకర్ గారు, బాడి శంకర్ గారు చివరి కంక్లూజన్ ఇవ్వండి. సో కృష్ణా జిల్లాలో ప్రధానంగా రాజధాని ప్రాంతమైన విజయవాడలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని మార్పు చేర్పులు జరగలేదు, అధికార పార్టీకి అనుకూలంగా ఎన్ని వ్యాపార లావాదేవీలు జరగలేదు, విజయవాడలో ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి సిటీ కేబుల్ లాంటి వాటి వ్యవహారాల్లో కూడా ఒకరి చేతిలోంచి ఇంకొకరి చేతిలోకి ఏ విధంగా మార్పులు చేర్పులు జరిగినాయి అందరికీ తెలిసిందే కదా అది.
లేదు లేదు లేదు, అట్లాంటిది మేము మేము వచ్చి ఇక నెల రోజులే సార్, నెల పదిహేను రోజులు ఎన్ని రోజులు అవుతుంది. మేము ఎవరి మీద దౌర్జన్యాలు చేయలేదు. మా కూటమి నాయకులు ఎవరు కూడా ఇప్పుడు వరకు కూడా ఒక్కరి మీద కేసు పట్టించిన దాఖలు కూడా లేదు. మా మీదే కృష్ణా జిల్లాలో కొలికపూడి శ్రీనివాస్ మీద ఎఫ్ఐఆర్ అయింది, ఏది వివాదం అయిందని. అంటే కూటమి ప్రభుత్వం ఎంత ఆ పనిచేస్తుందో ఆలోచించండి. ఒక ఎమ్మెల్యే మీద ఆరోపణ వస్తే అది ఎఫ్ఐఆర్ అయింది.
సో మొత్తానికి ప్రజా దర్బార్ కి వచ్చే సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి పార్టీలకు అతీతంగా.
ప్రజా
సో అందులో వచ్చేటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారు కూటమి ఎమ్మెల్యేల ద్వారా మంత్రుల ద్వారా బాధింపబడుతున్నప్పటికీ కూడా ఈ సమస్యలు పరిష్కారం అవుతాయనేటువంటి నమ్మకాన్ని ఈ ప్రభుత్వం ఏ మేరకు కలిగిస్తుంది అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి మన చర్చ.
ఖచ్చితంగా అవుతాయి సార్. ఈ ఖచ్చి ఖచ్చితంగా ఖచ్చితంగా మేలు జరుగుద్ది అందరికీ.
కూటమిలో అలాంటి వాళ్ళు లేదు సార్ కూడా.
ఎవరైతే పోయినసారి అధికారులు తప్పు చేశారో, ఎవరు వెంకటరెడ్డి కానీ లేదా మన జవహర్ రెడ్డి కానీ, తర ధర్మారెడ్డి టిటిడి దేవ ఈవో, శ్రీవాణి టికెట్లు అమ్ముకొని దోచుకున్న వ్యక్తి ధర్మారెడ్డి.
ఈవో అవును.
ఆయన లెక్క చూపించలే. అందులో పదివేలతో దర్శనం చేసుకొని అయ్యవారికి ఇస్తే ఐదు వందలు టోకెన్ చూపించి పదివేలు ఎక్కడికి వెళ్తాయంటే ఆ లెక్కలు చూస్తే పదిహేను వందల కోట్లు చూపించి తర్వాత మూడు వందల కోట్లు మన గుడిలకి ఇచ్చామని ఆ పన్నెండు వందల కోట్లు కూడా లెక్క చూపించలే. ఇట్లాంటి వీళ్ళు వీళ్ళు చేసిన అవినీతి ఇంత అంతా కాదు, ఒకటి కాదు రెండు కాదు. మట్టి దోపిడీ చేశారు, మద్యం ఏరులై పారింది, చీపు మద్యం.
ఇప్పుడు ఇప్పుడు కాస్ట్లీ మద్యం వచ్చిందా? నాణ్యమైన మద్యం ఇప్పుడు నాణ్యమైన మద్యం వచ్చిందా?
వాసుదేవరెడ్డి, ధర్మారెడ్డి, జవహర్ రెడ్డి ఎంతమంది ఎంతమంది దోపిడీ చేశారు ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర సొత్తుని ఎంతమంది దోపిడీ చేశారండి వీళ్ళు.
ఆగిపోయింది సార్. మద్యం ఎక్కడ ఉంది ఇప్పుడు? అక్టోబర్ ఒకటో తారీఖున మద్యం పాలసీ.
అయ్యవారి సొమ్ము దోపిడీ చేసుకున్నారు.
ఇప్పుడు సొంత బ్రాండ్లు లేవు సార్.
ఎదురు టిటిడి ఎదురు ఒక చిన్న పందిరి వేస్తారంట సార్. ఇది డిబేట్ లో నేను కూడా అక్కడ ఆ మీటింగ్ జరిగితే నేను నిన్న స్వయాన కోట్ల రూపాయల టెండరు, మన ఇంటి ముందు కూడా పందిరి వేసుకుంటే చిన్న పందిరేస్తాం, అయితే పదివేలు అవుద్ది. కోట్ల రూపాయల టెండర్ అది, అది కూడా రెడ్డే. అరే నియమం ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసేశారు సార్ వీళ్ళు.
మరి ఇప్పుడు ఎవరు చేస్తున్నారు?
ఎంత దారుణం! నీ నీ నాకు తెలిసి రాజకీయాలు ఎంత దారుణం నేను చూడలేదండి.
ఓకే,
కానీ వెంకటేష్ గారు
కాకపోతే మా మేము అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారు. pawankalyan గారు, chandrababu గారు, లోకేష్ గారు ప్రజలకి న్యాయం చేయాలని ఒక పెద్ద గొప్ప మనసుతో ప్రజా దర్బార్ పెట్టాం. రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకరోజు రెండు రోజులు కేటాయించి అక్కడ కూర్చొని సమస్యలను పరిష్కరిస్తాం, వాళ్ళకి న్యాయం చేస్తాం.
అవును అవును
ఎవరైనా ఎవరైనా ఏదైనా కూటమి నాయకులను కానీ ఎవరైనా బెదిరించినా చట్ట ప్రకారమే తీసుకుంటాం తప్పితే మా చేతిలోకి తీసుకో.
చూద్దాం, ఎందుకంటే బోలెడు సమస్యలు వస్తాయి. చాలామంది ఒకవేళ అలాంటి జరిగితే బాధితులు, మరి ఈ ప్రభుత్వంలో ఇంకా ప్రభుత్వం ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఈ ప్రభుత్వం బాధితులు అయితే ఇంకా ఎవరు లేరు. సో గత ప్రభుత్వ బాధితులు ఉన్నారు, మరి ఈ ప్రభుత్వ బాధితులు కొత్తగా ఎంతమంది తయారవుతారు అనేది ఈ పరిపాలన సాగే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ తెలుస్తుంది. మరి ఎమ్మెల్యేలు అందరూ సక్రమంగా ఉంటారా లేదా అనేది ఏమంటారు రాము గారు?
దగాకోర్లు, కబ్జాదారులు, దుర్మార్గులు, గూండాలు, రౌడీలు వీళ్ళందరూ కూడా బాధితులే సార్ భవిష్యత్తులో. భవిష్యత్తులో అంటే ఇప్పటి నుంచే
ఓకే,
వాళ్ళే బాధితులు. ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో, ప్రేమతో, ఆ ప్రక్షాళన దిశగా ఉంటారో, అభివృద్ధి కోరుకుంటారో, అభివృద్ధి కాములందరికీ ఇది ఇది నిజంగా స్వర్గతుల్యం అవుతుంది. ఈవేళ నేను అంటే వెంకటేష్ గారు ఆ పార్టీ మీద, మా పార్టీ కార్య కేంద్ర కార్యాలయం మీద ఏదో కబ్జాగా మాట్లాడుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఆ తమరికి ఇదే వీడియోలో నేను ఖచ్చితంగా మెసేజ్ పెడతాను మీకు. ఎందుకంటే అది కరెక్ట్ కాదు మీరు అంటున్నది. ఇది చాలా ఎన్టీ రామారావు గారు, chandrababu నాయుడు గారు వాళ్ళిద్దరు టైంలో జరిగినవన్నీ కూడా చాలా పారదర్శకంగా, చాలా నిజాయితీగా చేశారు. ఎక్కడ
ఒక్కసారి ఒక్కసారి మీరు మంత్రి పేరు, మాజీ మంత్రి పేర్ని నాని గారి ప్రెస్ మీట్ చూడండి, ప్రెస్ మీట్ చూడండి.
మాటలు మాత్రం దయచేసి మీరు మాట్లాడకండి.
అఫీ అఫీషియల్ గా పార్టీ పార్టీ అధికార కార్యాలయం నుంచి ఆయన పార్టీ ప్రెస్ మీట్ పెట్టారు. మీ కార్యాలయం మీద అనేక రకమైనటువంటి, Telangana లో ఉన్నటువంటి మీ కార్యాలయం మీద అనేక రకమైనటువంటి ఆరోపణలు చేశారు.
చెప్పే మాట్లాడండి
అంటే ఇప్పుడు ఎందుకు చేశారు ఇప్పుడు ఎందుకు చేశారు?
ఒక
వారు అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ చెప్పొచ్చు కదా. అంటే వారి కార్యాలయాలను అడ్డుకుంటున్నారని చెప్పేసి వీరి కార్యాలయాల మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు.
అంటే ఖచ్చితంగా అంతే కదా.
కదా అది.
అంటే
ఇప్పుడు
నేను అన్నది అదే
ఒకరికొకరు
మీరు అక్కడ
సార్, రెండు వేల పద్నాలుగు
కోఆపరేట్ చేసుకున్నారా ఇప్పుడైతే వెంకటేష్ గారు?
మీరు మీరు కార్యాలయం
సార్ ఒక్క నిమిషం, ఒక్క
అంటే
ఇప్పుడు మా
నిమిషం
ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకున్నారు.
కార్యాలయం మీద మీరు ఆరోపణలు చేసినప్పుడు మీ
అయితే ఇదే పేరు నాని
సార్, ఒక్క నిమిషం.
కార్యాలయం మీ కార్యాలయం ఎలా వచ్చిందో చెప్పాలి కదా బ్రహ్మనాయుడు గారు.
గారు మంత్రిగా ఉన్న సమయంలో మాట్లాడొచ్చు కదా, telugudesam పార్టీ ఈ ప్రధాన కార్యాలయం అక్రమంగా కట్టారనేటువంటి అంశాన్ని ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు?
అంటే తమ వెంకటేష్ గారు
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కదిలిస్తా ఉన్నారు, వారి కార్యాలయాలు ఏదైతే లీజుకు తీసుకున్నారో అది అక్రమంగా తీసుకున్నారని చెప్పేసి కూటమి నేతలు మాట్లాడుతున్నారు కాబట్టి వారి కార్యాలయాల మీద ఆరోపణ చేస్తా ఉన్నారు.
అక్రమంగా కట్ బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు సమయం తక్కువ ఉంది, సమయం తక్కువ ఉంది బ్రహ్మనాయుడు గారు సమయం తక్కువ ఉంది.
వెంకటేష్ గారు తమరు.
రైట్ రైట్ ఇది మళ్ళీ చర్చిద్దామండి. ఈ కార్యాలయాలు సంబంధించి ఎవరు సక్రమంగా కట్టారు, ఎవరు అక్రమంగా కట్టారు మళ్ళీ చర్చిద్దాం. అది ఈ సందర్భంగా భారతి శంకర్ గారు కూడా చెప్పదలుచుకున్నాను, మీరు కూడా జిల్లాకు కార్యాలయం ఉన్న janasena కార్యాలయం కట్టుకోండి, అద్దె కార్యాలయాలు ఎన్ని రోజులు ఉంటారనేది మీ పార్టీ కార్యకర్తలు బాధపడతా ఉన్నారు. ఇక్కడ వీరేమో tdp, వైసీపీ వాళ్ళేమో పెద్ద పెద్ద భవంతులు కట్టుకుంటా ఉన్నారు జిల్లాలకి. సో మీరేమో రేకుల షెడ్లో ఇంకెన్నాళ్ళ పాటు మరి సాగిస్తారు కార్యకలాపాలు అనేది చూసుకోవాల్సిన అంశం. చూద్దాం ప్రజా దర్బార్ ఏ మేరకు ప్రజలను సాటిస్ఫై చేస్తుంది అనేటువంటిది తెలియాలంటే ఖచ్చితంగా కొన్ని రోజులైతే వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు భారతి శంకర్ గారు, అదేవిధంగా బత్తుల రాము గారు.